రాష్ట్రంలో జగనన్న పాలన నచ్చి పలాసలో అప్పలరాజు చేస్తున్న అభివృద్ధికి ఆకర్షితులై ఈరోజు మందస మండలం హంసరాలి పంచాయతీ పలు గ్రామాలలో కోటసాయి, చికిడిగాం, టుబ్బూరు గ్రామాలలో టీడీపీ నుండి వైఎస్ఆర్సీపీ పార్టీలోకి నాగేశ్వర జయరాం సచివాలయ కన్వీనర్ ఆధ్వర్యంలో చేరికలు. ZPTC Savara Chandramma, cluster incharge Savara Domburu, Nageshwar Brindavan, Agguna Shivakumar పలువురితో కండువా వేసిన వారు సువర మంగళ, కాగేష్, ముకుంద, సువర శంకర్ గౌడ్, పింటూ గౌడ్, శ్యామ్ డూకూరు, బృందా గౌడ్, అరుణా నాయక్, అలేఖ, ఉమా, పూర్ణ పలువురు కండువా వేశారు.
జై జగన్, జై జగన్, జై జగన్. డాక్టర్ అప్పలరాజు గారి నాయకత్వం, డాక్టర్ సీదిరి అప్పలరాజు గారి నాయకత్వం.
Please like, share and subscribe to Jagathi Telugu News.